నమస్తే, welcome to fast news. నేను మీ యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డికి షాక్ ఇచ్చిన mayor suresh babu. కమిషనర్తో చెప్పించి మేయర్ పక్కనే కుర్చీ ఏర్పాటు చేయించుకున్న ఎమ్మెల్యే. సమావేశానికి రాని మేయర్ అక్కడికి వెళ్లకుండా తన ఛాంబర్లోనే సమావేశం అవుదామని కమిషనర్కి కార్పొరేటర్లకి చెప్పిన మేయర్. తన పంతం నెగ్గకపోవడంపై అధికారులపై అసంతృప్తి వ్యక్తం చేసిన ఎమ్మెల్యే. మరి ఈ నెల 13వ తేదీన కడప కార్పొరేషన్ ఇచ్చిన సమాచారంతో ఈ రోజు 20వ తేదీ జనరల్ బాడీ మీటింగ్ కు హాజరయ్యారు. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఎదురు చూసా, కానీ మీటింగ్ జరగలేదు. ఇలాంటి నిర్లక్ష్యం బాధాకరం. కడప అభివృద్ధి కోసం నా ప్రయత్నం మాత్రం ఆగదు.
నేనేం చేయాలి కాబట్టి నేను చేసినాను.
నేను భావించలేదు కాబట్టి మీరు ఇవ్వండి మాకు
ఇది నాకు ఇవ్వండి, మీరు లెటర్ ఇవ్వండి, లెటరు రాసి
లెటర్ ఇవ్వండి. మేము పొరపాటు పడినాము, ప్రాంగణం అంటే ఇదే అనుకున్నామని చెప్పి లెటర్ ఇవ్వండి.
నేను మేయర్ గారితో మాట్లాడలేదు, మేమే డిసైడ్ చేసాం, ఆయన రావాలి మీటింగ్ అని రాయించింది. రాయించింది మా కార్పొరేటర్ అందరూ వస్తాం.
మేము అడుగుతున్నాము.
నేను చెప్పేదానికి మా కార్పొరేటర్ అందరూ మేము అటెండ్ అవుతాము, రాయించు. నేను పిలిచినా కాబట్టి రావాల్సింది.
ఒక నోటీస్ ఇవ్వండి.
అందరికీ నమస్కారం. ఈరోజుకి వారం రోజుల ముందు అంటే 13వ తేదీ జనరల్ బాడీ మీటింగ్ ఉందని కడప కార్పొరేషను ప్రతి ఒక్కరికి ఇన్ఫామ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 11 గంటలకు జనరల్ బాడీ మీటింగ్ జరుగుతుందని చెప్పారు. దానికోసము కార్పొరేషన్కు రావడం జరిగింది. మాకు ఎక్కడ స్థలం కేటాయించారో, మా పేరు ఎక్కడుందో అక్కడ కూర్చోవడం జరిగింది. మార్నింగ్ 11 గంటల నుంచి 5 గంటల వరకు కూర్చోవడం జరిగింది. మరి మీటింగ్ జరగలేదు. మీటింగు జరపాల్సిన వ్యక్తి రాలేదు. వాళ్ళకి ప్రజా సమస్యల గురించి, అభివృద్ధి గురించి ఆసక్తి లేదు. కానీ కడప నియోజకవర్గ ఎమ్మెల్యేగా అనునిత్యం ప్రజా సమస్యల కోసం పోరాడుతాము, కడప అభివృద్ధి కోసము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.